ఏ మౌనిక,
నాకు పనుంది, నన్ను డిస్టర్బ్ చేయకు.
నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడేది ఉంది.
ఏంటో చెప్పు.
రాత్రి నిద్రపోతున్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేస్తావు తెలుసా?
నేను నిన్ను డిస్టర్బ్ చేశానా?
నిద్రపోతున్న నన్ను లేపి పెళ్లి చేసుకుంటావని అడిగావు.
నేనా? నువ్వేం చెప్పావు?
ఏ విషయమైనా రేపు స్టేషన్లో మాట్లాడుకుందామని చెప్పా.
అలాగా, ఇప్పుడు మనం స్టేషన్లోనేగా ఉన్నాం. నువ్వు చెప్పు, పెళ్లి చేసుకుందామా వద్దా?
ఇంకోసారి కల్లోకి డిస్టర్బ్ చేసావు అనుకో బాగో చెప్తున్నా.
నీ సోది విన్నందుకు నాకు ఇలా జరగాల్సిందే.
మరి ఇంకోసారి డిస్టర్బ్ చేయొద్దని చెప్పే కదా.
చూడు.
సక్సెస్, మన ప్లాన్ సక్సెస్. దెయ్యం బాబోయ్ దెయ్యం, కాపాడండి బాబోయ్ కాపాడండి అంటూ గజ గజ వణుకుతున్నారు సాంబా. చెప్పు, అమ్మాయిని ఎప్పుడు తీసుకురమ్మంటావు?
ఒరే యాదగిరి, ఆ అమ్మాయి శరీరంలోకి ఎలాంటి ఆత్మను పంపించలేదు. నిజం చెప్పాలంటే ఏ ఆత్మ వెళ్ళలేకపోతుంది.
వీళ్ళ వృత్తి ఎవరూ విననిది, ఎవరూ చేయలేనిది. ఏంటనుకుంటున్నారా? దయ్యాలతో బిజినెస్. వీళ్ళు మనుషుల శరీరంలోకి ఆత్మను పంపి భయపెట్టి ప్రాణభయం కలిగించి డబ్బులు గుంజుతారు. ఈ భూమిపై వీళ్ళంత ఎదవలు ఎవ్వరూ ఉండరు. ఇక ముందు వీళ్ళేం చేస్తారో మీరే చూడండి.